హాయ్ అండి, welcome to my channel. ఇంత ఫ్లవరింగ్ చూసి అవాక్ అయ్యారా? ఇంత ఫ్లవరింగ్ ఏ విధంగా నేను తెచ్చానో చూపిస్తాను. నేను ఇంట్లోనే మన గార్డెన్లో పాత మొక్కలు ఉంటాయి కదా, వాటి నుంచి కటింగ్స్ ద్వారా ఈ మొక్కలను తయారు చేశాను. ఇంత ఫ్లవరింగ్ని తీసుకొచ్చాను. పాత మొక్కలు ఈ విధంగా కటింగ్స్ చేసుకొని వాటికి పక్కన చిన్న చిన్న మొక్కలు కూడా వస్తాయి. కానీ ఇలా కటింగ్ చేసుకొని వేసిన మొక్కలైతే మంచి ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. చూసారా, ఎన్ని మొక్కలైనా మనం తయారు చేసుకోవచ్చు. ఏ నర్సరీకి వెళ్ళవసరం లేదు. వీటిలన్నింటినీ ఏ విధంగా వేసుకుందాం చూద్దాము. దాని ముందు ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నా గార్డెన్లో ఫ్లవరింగ్ అండి ఇదంతానా. జనవరి 18th ఈ వీడియో తీశాను. చూసారా ఎంత ఫ్లవరింగో, చూడడానికి చాలా ఆనందంగా ఉంది కదా. పక్షులు అరుపులు అన్నీ రామచిలుకలండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏమనిపిస్తుందో. ఈ కటింగ్స్ ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. చూసారా, ఈ కటింగ్స్ తీసుకున్నాం కదా, వాటికి కింద భాగం క్లియర్ చేసుకోవాలి. లీవ్స్ తీసేసి ఏటవాలుగా కట్ చేసుకోవాలన్నమాట. అవి తీసుకొని అలోవెరా జెల్ ఉంటుంది కదా, మ్యాక్సిమం అందరి దగ్గర ఉండొచ్చు. అలోవెరా జెల్లోన మనం ఈ విధంగా ముంచేసి జస్ట్ అలాగా పెడితే సరిపోతుంది. మనం పెద్దగా నాటే అవసరం లేదన్నమాట. ఈ విధంగా ప్రతి కటింగ్ని మనం గుచ్చేసుకుంటే ఒక 2 మంత్స్ అయిన తర్వాత మనకి రూట్స్ అన్నీ వచ్చేస్తాయి. ఈ రెండు రకాల ఫ్లవర్స్ వినమాట కటింగ్స్, ఎల్లో, మెరూను, ఎల్లో. ఈ విధంగా వచ్చేసాయి రూట్స్. 2 మంత్స్ తర్వాత చిన్న వర్షం స్టార్ట్ అయింది. అందువలన లాస్ట్ ఇయర్ మట్టి అంతా కింద వంపేసి దానిలో చిన్న ఫెర్టిలైజర్ ఇచ్చి ఈ విధంగా రూట్స్ వచ్చాయి. చూసారా ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా ఉంది ప్లాంట్. చిన్న వర్షం స్టార్ట్ అయింది అన్నాను కదా. ఈ విధంగా ప్రతి పాట్లోనూ కూడా ఇలా మట్టి అంతా వంపేసి మళ్ళీ నేను మట్టి నింపేసి చిన్న ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఈ మొక్కలన్నింటినీ వేసేసుకున్నాను. ఇవి రూట్స్ ఉన్నవన్నమాట ఈ ప్లాంట్స్. పక్కన చిన్న మొక్కలు వస్తాయని చెప్పాను కదా, అవి అలా వదిలేస్తే మాత్రం ఫ్లవరింగ్ అనేది మనకి ఎక్కువ రాదు. ఈ పక్కన చిన్న మొక్కలు వచ్చేస్తాయి కదా, అవి వాటిని మాత్రం తీసివేసుకుంటేనే మంచి ఫ్లవరింగ్ వస్తుంది. రూట్స్ ఉన్నాయి చూసారా.
ఈ విధంగా ప్రతి పాట్లోనూ వేసేసాను. ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఈ విధంగా వేస్తే. పాత మొక్కల్ని కంపల్సరీ మనం తీసేయాలి. నేను ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తాను అంటే కిచెన్లో వేస్టేజ్ ఉంటుంది కదా, అరటి తొక్కలు, అరటిపండు పీల్స్ ఉంటాయి కదా, అవి ఎగ్ షెల్స్, అలాగే ఫ్లవర్స్ మనం దేవుడి దగ్గర పెట్టి తీసేస్తాం కదా, అవి వీళ్ళన్నింటినీ కూడా మట్టిలో మిక్స్ చేసేసి ఎండబెట్టేసి మట్టిలో మిక్స్ చేసేసి ఈ విధంగా పాట్స్కి ఎత్తేస్తాను. చూసారా, ఈ విధంగా ఎత్తేసిన తర్వాత అవి కొన్ని రోజులు అవుతాయి కదా, అప్పుడు ఈ విధంగా ఈ కటింగ్స్ని తీసి అందులో వేసుకుంటున్నాను అన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదండి. ఇయర్లీ ఒక 2 అవర్స్ మనం కష్టపడితే సరిపోతుంది. రోజు వాటర్ పోస్తే సరిపోతుంది. ఆ కటింగ్స్ అన్నింటినీ ఈ విధంగా ప్రతి పాట్స్లోనూ కూడా నేను వేశాను. ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో చూసారా. ఈ ఫ్లవరింగ్ అంతా చూసిన తర్వాత మనకేమని ఒక 2 అవర్స్ కష్టపడితే ఏముంది. Thank you.